రాజమండ్రి పుష్కర్ ఘాట్లోని గణపతి నవరాత్రి మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. ఇక్కడ చూస్తున్నాం శుభంకర మహాగణపతి అవతారంలో స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు వేలాది మంది ఇక్కడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఈ ఈసారి అంటే పదిహేను ఏళ్ల నుంచి కూడా ఒక్కొక్క అవతారంలో గణపతిని ఇక్కడ నిలబెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి శుభంకర మహాగణపతి అని చెప్పేసి ఈ స్వామివారిని ఇక్కడ నూలు పోగులతో తయారు చేసి ఇక్కడ ఇక్కడ నిలబెట్టడం జరిగింది. అయితే దీనికి ఏంటి, దీని విశిష్టత ఏంటి అనేది ఇక్కడ అడిగి తెలుసుకుందాం. అర్చకులు ఉన్నారు. సార్, ఏంటి ఈసారి అవతారం ఏంటి, అలాగే
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క ఆశీస్సులతో జక్కంపూడి వారి ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో గత పదహారు సంవత్సరాలుగా విభిన్న రీతుల్లో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్ని నిర్వహిస్తూ వస్తున్నారు అండి. ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క విధంగా ఒక్కొక్క రూపంతో చేస్తూ వస్తున్నారు. అంటే పర్యావరణహితంగా ఇక్కడ చేసే విగ్రహాన్ని ప్రతిదీ కూడా నీటిలో కలపకుండా ఆ దాన్ని ప్రసాదంగా భక్తులకి పంచడం జరుగుతూ వస్తుంది. అలాగే ఈ సంవత్సరం పసుపు తాళ్లతో అంటే ముద్గల పురాణం ఆధారంగా గణపతి స్త్రీ రూపంలో ఉన్నటువంటి అంటే వైనాయకి అష్టమాతృకా తత్వంలో కూడా ఈ రూపాన్ని కొలుస్తూ ఉంటారు గాణపత్యంలో అది కూడా. అందుకని శుభంకర గణపతిగా పసుపు తాళ్లతో ఈ యొక్క గణపతి రూపాన్ని తీర్చిదిద్దడం జరిగిందన్నమాటండి. అంటే స్త్రీ రూపంలో ఈ పసుపు తాళ్లతో నిర్మించడానికి కారణం అంటే లోకంలో ప్రతి ఒక్కరూ కూడా సకల సౌభాగ్యాలతో పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లాలని, అన్యోన్య దాంపత్యంగా సా కొనసాగాలని చెప్పి, అలాగే వివాహం కాని వారికి కూడా త్వరగా వివాహం అయ్యి నిండు నూరేళ్ళు అన్యోన్య దాంపత్యంతో సుఖజీవనం సాగించి పుత్రపౌత్రాభివృద్ధి కలగాలని లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ ఈ విధంగా శుభంకర గణపతి అన్న నామధేయంతో ఈ సంవత్సరం గణపతిని కొలువు తీర్చడం జరిగిందండి.
ఎన్ని రోజుల పాటు ఈ నవరాత్రోత్సవాలు
మొత్తం పదకొండు రోజుల పాటు ఈ సంవత్సరం జరుగుతుందండి. ఏడో తారీఖు ఆదివారం ఉదయాన్నే ఈ ప్రసాదాన్ని అందరికీ కూడా మహాపూర్ణావతితో ఈ యొక్క ఉత్సవాన్ని ముగించి ఆ రోజు మధ్యాహ్నం కల్లా ఈ యొక్క ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ పసుపు తాళ్ళన్నీ కూడా అందరికీ వితరణ చేయడం జరుగుతుందండి.
ఎలా జరుగుతున్నాయండి ఇక్కడ ఈ ఉత్సవాలన్నీ కూడా?
ఇక్కడ పుష్కర ఘాటు ఆనుకున్న గోదావరి గట్టున పదిహేను ఏళ్ల క్రితం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జక్కంపూడి రాజా, జక్కంపూడి విజయలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరం పదహారవ సంవత్సరం. అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి ఏటా ఒక్కొక్క విధంగా దేవుణ్ణి తయారు చేస్తారు. ఒక సంవత్సరం అయితే విభూతితో, విభూతి ప్యాకెట్లతో, విభూతి ప్యాకెట్లతో తయారు చేశారు. ఒక సంవత్సరం అయితే గాజులతో చేశారు. ఆ విధంగా ఈ సంవత్సరం అయితే పసుపు నూలు పోగు తాళ్లతో తయారు చేశారు. పదివేల చిల్లర నూలు పోగులతో ఇది తయారు, తొంభై తొమ్మిది వేలు నూలు పోగులతో ఈ విగ్రహాలు తయారు చేయడం జరిగింది. అలాగే మరి ఇక్కడ ఈ విగ్రహం చూడడానికి ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రతి భక్తులు వచ్చి ఈ పదకొండు రోజులు కూడా తనివి తనివితీరా చూసి చూసి వినాయకుడి యొక్క ఆశీర్వాదం పొందుతారు. ఆ విధంగా ఇక్కడ ఈ జరిగే ఈ కార్యక్రమం ఈ పరిసర ప్రాంతాల్లోనే ప్రత్యేకత.
ఇక్కడ శుభంకర మహాగణపతి అని చెప్పేసి ఇది ఒక ప్రత్యేకం. ఇక్కడ ఈ ప్ర పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ చేస్తున్న ఉత్సవాలను చూసినట్లయితే ఇక్కడ ప్రతిసారి కూడా అంటే పర్యావరణానికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండే విధంగా ఇక్కడ విగ్రహాలు అనేది ఏర్పాటు చేయటం జరుగుతుంది. అంటే ఎవరైనా ఎక్కడైనా మట్టితో కానీ తయారు చేసి కొంతమంది చేస్తారు, కొంతమంది ఫ్యాషన్ ప్యాలెస్తో చేస్తారు. కానీ ఇక్కడ ఏ అదివడ్ని ఏం కాకుండా కేవలం ప పర్యావరణహితమైనది. దాంతో పాటు ఇక్కడ ఏ విధంగా గణపతిని తయారు చేస్తారో ఆ గణపతిని నిమజ్జనం అనేది ఇక్కడ చేయకుండా ఆ నిమజ్జనం రోజున ఈ గణపతి యొక్క ఏదైతే దేనితోటైతే తయారు చేస్తారో వాటిని భక్తులకు ఇక్కడ ప్రసాదంగా అందించడం అనేది జరుగుతుంది. అయితే ఈసారి చూసినట్లయితే తొంభై తొమ్మిది వేల ఆ నూలు పోగులతోటి ఇక్కడ ఈ స్వామివారికి సంబంధించి ఈ పూజా కార్యక్రమాలు అనేది ఇక్కడ స్వామివారిని ఈ తయారు చేయడం జరిగింది. ఈ తయారు చేసిన తర్వాత మొత్తం పదకొండు రోజుల పాటు కూడా ఈ విధంగా స్వామివారిని అంతా కూడా తయారు చేస్తారు. ఈ పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ప్రతిరోజు ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు అనేది నిర్వహించి తర్వాత స్వామివారిని ఇవన్నీ చేస్తారు. తర్వాత పదకొండో రోజు అంటే వచ్చే నెల సెప్టెంబర్ ఏడో తేదీన ఇవన్నీ కూడా ఈ ఏవైతే నూలు పోగులు ఉన్నాయో ఈ నూలు పోగులన్నింటినీ కూడా భక్తులకి ఇక్కడ అందరికీ అందించడం కూడా జరుగుతుంది. అయితే ఈ విధంగా చేసినట్లు దీంతో రాజమండ్రి అంటే ఈ వినాయక చవితి నిమిత్తం రాజమండ్రి నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించడం అనేది అనాదిగా వస్తున్నది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతున్నది. ప్ర గోదావరికి సంబంధించి అంటే దక్షిణ కాశీగా భాసెల్లుతున్న రాజమండ్రిలోని ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి కూడా యాత్రికులు అందరూ కూడా ఎక్కువ పుష్కర్ ఘాటికి అనేది వచ్చి ఇక్కడ పూజ ఇక్కడ స్నాన గోదావరిలో స్నానాలు ఆచరిస్తూ ఉంటారు ఉంటారు. ఇటువంటి సమయంలో ఈ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఎవరైతే ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజ స్నానాలు ఆచరించడానికి వస్తారో ఆ యాత్రికులు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని అనేది దర్శించుకొని ఇక్కడ వాళ్ళ వాళ్ళందరూ కూడా దర్శించుకోవడం అనేది జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, ఎన్టీవీ, రాజమండ్రి.